హాయ్ హలో అండి, టీ తాగుతున్నాను ఇప్పుడే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో చెప్పాను కదా, అన్నీ రెడీ చేసుకున్నాను. బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. టీ తాగేసి చేస్తా. పూజ కూడా కంప్లీట్ అయింది. ఏంటి శైలి పొగ అనుకుంటున్నారా? దూపేస్తానండి ప్రతి ఫ్రైడే మా ఇంట్లో అయితే దూపేస్తా. నాకు ఆ స్మెల్ అంటే మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది, నాకు ఇష్టం. చూపిస్తారండి మీకు కూడా, చూసేయండి. చూసారు కదా, అలా అయితే దూపేసేసాను. ఇప్పుడు టీ తాగుతున్నాను. దూపేసి డోర్స్ తీసేస్తే బాగుంటుంది, అప్పుడు నెగిటివ్ అంతా వెళ్ళి పాజిటివ్ వస్తుంది. ఏం చేస్తున్నారు ఇంకా చెప్పండి? నేనైతే ఒక టీ తాగుతున్నాను, అందుకే వడగట్టుకుంటున్నా టీ. ఇదిగో ఇక టీ తాగి కర్రీ చేయాలండి. మా హస్బెండ్ వస్తే ఇంకా కర్రీ చేయలేదా అంటాడు. ఓకే అండి, మీరేం చేశారు ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.